కొన్నిసార్లు ఎంత డబ్బున్నా కూడా మనం విధితో పోరాడలేము. డబ్బు, పేరు ప్రఖ్యాతలన్నీ కూడా ఆరోగ్యం, ప్రాణం తీసుకురాలేవు. ప్రాణం ఎవరికైనా ఒక్కటే. స్లీపింగ్ ప్రిన్స్ గా పేరు తెచ్చుకున్న సౌదీ యువరాజు Al Waleed bin Khalid bin Saud చనిపోయాడు. ఇతను దాదాపుగా 20 ఏళ్లు కోమాలో ఉన్నాడు. వాస్తవానికి అతను బతకడని చెప్పినా కూడా తండ్రి సౌదీ యువరాజు అయిన Khalid bin Talal Al Saud ఒప్పుకోలేదు. లైఫ్ సపోర్ట్ తీసేయడమే మంచిది, బతికే అవకాశాలు లేవని డాక్టర్లు చెప్పినా కూడా ఆయన వినలేదు. ఎందుకంటే శవంలా సమాధిలో ఉండే కంటే ప్రాణాలతో ఎదురుగా ఉండటం మంచిది కదా అని డాక్టర్లకు చెప్పారు ఆయన. అక్కడితో ఆయన కోమా కథ మొదలైంది. స్లీపింగ్ ప్రిన్స్ అల్ వలీద్ పుట్టుకతోనే ధనవంతుడు. ఇతని తండ్రి ఖలీద్ బిన్ తలాల్. ఇతను ఎవరో కాదు, Saudi founder king Abdul Aziz మనవడు. ఇతనే అల్ నఫూదా ట్రేడింగ్ స్థాపించింది. ఇతని తల్లి ఒకప్పటి లెబనాన్ ప్రధాని కూతురు. ఇప్పుడు సౌదీలోని ధనవంతుల్లో ఒకడు అల్ వలీద్ బిన్ తలాల్. సింపుల్ గా చెప్పాలంటే సౌదీ రాజ కుటుంబీకుడు, లక్షల కోట్ల ఆస్తిపరుడు, చిన్నప్పటి నుంచి బాగా యాక్టివ్. 1990లో పుట్టిన అల్ వలీద్ బిన్ రాయల్ ఫ్యామిలీలో పెరిగాడు. అయితే ఇతని తండ్రికి వ్యాపారం అంటే చాలా ఇష్టం. తన కొడుకును కూడా వ్యాపారస్తుడిని చేయాలనుకున్నాడు. తన సోదరులు వారి పిల్లల కంటే ధనవంతులను చేయాలనే కోరికుండేది. ఈ స్లీపింగ్ ప్రిన్స్ అల్ వలీద్ తండ్రి ఖలీద్ చాలా వివాదాస్పదమైన రాయల్ ఫ్యామిలీ ప్రిన్స్ గా పేరు తెచ్చుకున్నాడు. సౌదీలో సినిమా థియేటర్లు తీసుకురావద్దు, ఆధునిక పోకడలకు దూరంగా ఉండాలని చెప్పేవాడు. మరోవైపు పాలస్తీనియన్లను జైల్లో పెట్టిన ఇజ్రాయెల్ను బహిరంగంగానే విమర్శించేవాడు. ఒక్క ఇజ్రాయెల్ సైనికుడి ప్రాణం తెచ్చినా సరే 10 కోట్లు ఇస్తానని ప్రకటనలు ఇచ్చేవాడు. వీటిపై సౌదీ రాజు కుటుంబం ఆగ్రహం వ్యక్తం చేసేది. అయినా కూడా వెనక్కి తగ్గేవాడు కాదు. అయితే 2017లో సౌదీ రాజు మహమ్మద్ బిన్ సల్మాన్ నిర్ణయాలపై తీవ్ర విమర్శలు చేశాడు. వాస్తవానికి ఒకే వంశమైనా కూడా తమకు సౌదీ రాజు పీఠం దక్కలేదనే అక్కసు ఆయనలో ఉండేది. ఇదే క్రమంలో ఇస్లామిక్ రిలీజియస్ పోలీసుల హక్కులను రాజు తొలగించాడు. వారికి అరెస్టు చేసే అధికారం లేదని చట్టం చేశాడు. దీంతో అతనిని సౌదీ రాజు జైల్లో పెట్టాడు. ఏడాది తర్వాత రాజు మీద కుటుంబీకులు ఒత్తిడి చేయడంతో విడుదల చేసేశారు. అలా వివాదాస్పదుడిగా ఉన్న అల్ వలీద్ కొన్ని నియమాలను బాగానే పాటించేవాడు. తనకు డబ్బున్నా తన సోదరులు వారి పిల్లలు ఇష్టానుసారంగా పెళ్లిళ్ళు చేసుకున్నా కూడా వాటికి కాస్త దూరంగానే ఉండేవాడు. ఇక తన కొడుకైన అల్ వలీద్ చిన్నప్పటి నుంచే చాలా చురుకుగా ఉండేవాడు. ఇతనికి కార్లంటే పిచ్చి. రేసింగ్ కార్లతో చిన్న వయసులోనే రెచ్చిపోయేవాడు. ఇక చదువులో కాస్త చురుకే. దీంతో క్రమశిక్షణతో పెంచాలని, ఇంగ్లీష్ చదువులు చెప్పించాలని తండ్రి ఖలీద్ ఆలోచించాడు. దీంతో తన పరపతితో ఇంగ్లాండ్కి పంపించాడు. లండన్లోని మిలిటరీ క్యాడెట్ స్కూల్లో చేర్పించారు ఆయన. అక్కడ చాలా క్రమశిక్షణగా ఉండాలి. కానీ స్కూల్ ముగిసిన తర్వాత లండన్లోని తమ ప్యాలెస్లోనే ఉండేవాడు.
వీకెండ్లో తన కార్ల సరదాను తీర్చుకునేవాడు. ఆ క్రమంలోనే 2005లో వేగంగా కారును రోడ్డు మీద డ్రైవ్ చేసుకుంటూ వస్తున్న వలీద్కు దూరంగా ట్రాఫిక్ సిగ్నల్ కనిపించింది. అక్కడ రెడ్ లైట్ వేసి ఉంది. దీంతో కారు వేగంగా ఉండడంతో దాన్ని కంట్రోల్ చేయలేను అని అర్థం చేసుకుని ఎడమవైపుకు తిప్పి రోడ్డు పక్కన ఉన్న ఓ ఇంటి గోడను బలంగా ఢీకొట్టాడు. కోటి రూపాయల పైగా ఉన్న ఆ కారు ఆ వేగానికి నుజ్జునుజ్జైంది. ఆ రోజుల్లో కోటి రూపాయల కారంటే మామూలు విషయం కాదు. ఇక కారులో ఉన్న వలీద్ సీటు బెల్ట్ పెట్టుకోలేదు. దీంతో తలకు తీవ్ర గాయమైంది. పోలీసులు అతన్ని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం సౌదీలోని తండ్రి ప్రిన్స్ ఖలీద్కు తెలిసింది. వెంటనే సౌదీ నుంచి వచ్చి లండన్లోని ప్రముఖ ఆసుపత్రిలో చేర్పించాడు. బ్రెయిన్కు గాయమైంది, లోపల బ్లీడింగ్ ఎక్కువైంది అని చెప్పారు. అప్పటికే బ్రెయిన్ సర్జరీ కూడా చేశారు. కోమాలోనే ఉన్నా కూడా డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు. ఇక కాళ్ళు చేతులు కూడా విరిగిపోయాయి. వాటికి కూడా సర్జరీ చేశారు డాక్టర్లు. లైఫ్ సపోర్ట్తోనే బతుకుతూ వస్తున్నాడు. దాదాపు 3 నెలలు ఎదురు చూశారు. అయినా సరే ఎలాంటి మార్పు లేకపోవడంతో మళ్లీ అన్ని పరీక్షలు చేసి డాక్టర్లు అసలు విషయం అతని తండ్రికి చెప్పారు. వలీద్ బతకడు, లైఫ్ సపోర్ట్ తీసేయటం మంచిది, మీరు అనుమతిస్తే లైఫ్ సపోర్ట్ తీసేస్తాం, ఆ తర్వాత అంత్యక్రియలు చేసుకోవచ్చని చెప్పారు. కానీ ఇందుకు యువరాజైన అతని తండ్రి ఖలీద్ ఒప్పుకోలేదు. నా కొడుకు ప్రాణంతోనే ఉన్నాడు, నా చేతులతో నేనెందుకు చంపుకుంటాను? ప్రాణంతో ఉన్న వ్యక్తిని చంపి సమాధి చెయ్యాలా? నేను చెయ్యను. ప్రాణం ఉంది కాబట్టి నేను ప్రయత్నాలు చేసుకుంటాను, బ్రతికించుకుంటాను, ఎన్నాళ్ళు బ్రతికినా పర్వాలేదు, కానీ ఎక్కడో నాకు ఆశ ఉందని చెప్పి కోమాలో ఉన్న వలీద్ను సౌదీ తీసుకెళ్లిపోయాడు. అక్కడ కింగ్ అబ్దుల్ జీజ్ మెడికల్ ఆసుపత్రిలో చేర్పించాడు. అయినా కూడా కేవలం లైఫ్ సపోర్ట్తోనే ఉంటున్నాడు. చేతిలో డబ్బుంది, రాజకుటుంబీకం కాబట్టి డాక్టర్లు తమ వంతు ప్రయత్నాలు చేశారు. అలా ఏళ్లపాటు కోమాలోనే ఉన్నాడు. అప్పటికే 10 ఏళ్లు దాటిపోయాయి. 10 ఏళ్లైనా కూడా కోమాలోనే ఉండడంతో అతనికి sleeping prince అని పేరు పెట్టి పిలవడం మొదలుపెట్టారు. అయితే 2019లో సౌదీ యువరాజు చిటికెన వేలు కదిల్చాడు. అతని ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుందని వార్తలు వచ్చాయి. సోషల్ మీడియాలో కూడా అతని మీద కమెంట్స్ వచ్చాయి. కానీ అవన్నీ అబద్ధాలని రాజకుటుంబం ప్రకటించింది. మరోవైపు అతని తల్లి యువరాణి రీమా కూడా తన కొడుకు బతుకుతాడని చెప్పుకునేది. కానీ 20 ఏళ్లైనా కూడా sleeping prince కోమాలో నుంచి బయటకు రాలేదు. కావలసినంత డబ్బుంది, ప్రాణం అమ్మేవారంటే ఎంతైనా పోసి కొనగలిగే శక్తి ఉంది. ఒకరి బ్రెయిన్ తీసి మరొకరికి పెట్టే టెక్నాలజీ ఉన్నా చూపించేవాడే ఆ యువరాజు. ఎందుకంటే లక్షల కోట్ల ఆస్తుంది కాబట్టి ఏది కావాలంటే అది క్షణాల్లో చేతికి రాగలదు. కానీ అన్నీ ఉన్నా కూడా ఉడుకు రక్తంతో అతిగా కారు నడిపి ఇలా జీవోత్సవంలా బ్రతికాడు. డబ్బులో అధికారంలో పెరగడంతో అతిగా జీవితాన్ని ఊహించుకున్నాడు వలీద్. అలా కారు నడిపి ప్రాణం ఉన్న బెడ్ మీదే కళ్ళు మూసుకుని బ్రతికాడు. ఇక కొన్ని రోజుల క్రితమే అతని పుట్టినరోజు కూడా జరిగింది. అతని పుట్టినరోజున తల్లిదండ్రులు అతని ఉండే గదిని అలంకరించారు. మరోవైపు తల్లి తన కొడుకు ఆత్మ ఈ గదిలోనే ఉంది, నాకు తెలుస్తుందని కూడా చెప్పేది. ఖలీద్కు చాలా మంది సన్నిహితులైన డాక్టర్లు కూడా సలహా ఇచ్చారు. మీరు ఇలా ఉంచడం కంటే లైఫ్ సపోర్ట్ తీసేయటం మంచిది, అతను కోమాలో ఉన్నాడు కాబట్టి నొప్పి తెలియడం లేదు, కానీ చాలా భయంకరమైన నొప్పి అతను కలుగుతోంది, తీసేయాలని కోరగా వద్దని నిరాకరించాడు. ఎంతైనా పెద్ద కొడుకు, మొదటి కొడుకు మీద ఏ తండ్రికైనా చచ్చేంత ప్రేమ ఉంటుంది.
కావలసినంత డబ్బు ఉండడంతో నా కళ్ళ ముందుంటాడు కదా, సమాధిలో ఉంటే నా కొడుకును నేను చూసుకోలేను, ఇలా ఎదురుగా ఉన్నా కూడా చూసుకుంటాను అనుకున్నాడు. తనకి కొడుకు గుర్తొచ్చినప్పుడల్లా ఒకసారి అలా వెళ్ళి చూసుకుని వచ్చేసేవారు. 16 ఏళ్లు నాకు కొడుకుగా సంతోషాలు పంచాడు. నన్ను నానాని మొదట పిలిచింది వాడే. కాబట్టి ఆ దేవుడే ప్రాణం తీసేంత వరకు ఉంచుతానన్నాడు. అలాగే ఉంచాడు. చివరకు జూలై 19, 2025న లైఫ్ సపోర్ట్కి పనిచేసే మెషన్లన్నీ కూడా ఫ్లాట్గా మారిపోయాయి. సిబ్బంది గుర్తించారు. ఇక డాక్టర్లు వచ్చి నాడి పట్టుకుని చూడగా చనిపోయాడని గుర్తించారు. sleeping prince మరణాన్ని మొదట అతని తండ్రికి చెప్పారు. వెంటనే రాజకుటుంబం మొత్తం అక్కడికి చేరుకుంది. ఇదే విషయాన్ని అధికారికంగా sleeping prince మరణ వార్తను ఎక్స్లో పోస్ట్ చేశాడు తండ్రి. నా కొడుకు దేవుడి దగ్గరకు వెళ్ళిపోయాడు, స్వర్గస్థులయ్యాడు. ఆ దేవుడి దయ వల్ల అతని జీవితం ఇంతవరకు సాగింది. ఇక సెలవంటూ కొడుకుకు వీడ్కోలు పలికాడు. 16 ఏళ్ల వయసులో కారు ప్రమాదానికి గురైన వలీద్ వయసు ఇప్పుడు 36 ఏళ్లు. సరిగ్గా నెల క్రితం ఇదే ఆసుపత్రి గదిలో పుట్టినరోజు వేడుకలు కూడా కుటుంబ సభ్యులు జరిపారు. సరిగ్గా నెల తర్వాత ఇలా చనిపోయాడు. అయితే తండ్రి మాత్రం కోమాలో ఉన్నా కోలుకుంటాడు, మళ్లీ మామూలు మనిషి అవుతాడనుకున్నాడు. ఆ తర్వాత నా కొడుకుని నేను ప్రాణాలతో ఉన్నంత వరకు ఇలా చూసుకున్నా చాలు, 100 ఏళ్లైనా ఇలా లైఫ్ సపోర్ట్తో ఉంచాలనుకున్నాడు. కానీ 36 ఏళ్లకు చనిపోయాడు వలీద్. ఇతని చిన్నప్పటి ఫోటోలను తండ్రి సోషల్ మీడియాలో పెట్టాడు. ఆ తర్వాత ఆసుపత్రిలో తన కొడుకును పుట్టినరోజు నాడు ముద్దాడిన ఫోటోలను కూడా దాచుకున్నాడు. జూలై 20, 2025న sleeping prince అంత్యక్రియలను రాజకుటుంబీకులు జరిపించారు. 20 ఏళ్లు నిశ్శబ్దంగా నాలుగు గోడల మధ్య బ్రతికిన వలీద్ అంతే నిశ్శబ్దంగా వెళ్లిపోయాడు. లక్షల కోట్ల ఆస్తి ఉన్న సౌదీలో రాజకుటుంబమైనా కూడా ప్రాణం కాపాడుకోవడం అంత సులువు కాదు. ఫైనల్గా ఒక్కటే, ఎంత డబ్బున్నా ప్రాణం కొనలేమని ప్రపంచానికి చెప్పి వెళ్ళిపోయాడు. మరి సౌదీ యువరాజుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.